మెగా ఫ్యామిలీని ఈ ఏడాది బాగా వణికిస్తోందా? ఎలా చూసినా ఈ ఇయర్ మెగా నామ సంవత్సరంగా మారుతుందనుకుంటే సీన్ రివర్స్ అయిందా? ఈ డౌట్లో ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేస్తున్నాయి vishwambhara, hari hara veeramallu మీద వస్తున్న కమెంట్స్. ఇవి ఇంకా పూర్తి కాలేదు. ఏదో రిలీజ్ డేట్లు అనౌన్స్ చేసి వాయిదాలు వేశారు, కానీ ఇంకా ఏదీ తేలలేదు. కానీ ఈ ఏడాదే ఇవి రిలీజ్ కాబోతున్నాయి. అయితే ఈ మూవీలు విడుదలకు ముందే మెగా ఫ్లాప్స్ అని తేల్చేస్తున్నారు. ఇదేదో యాంటీ ఫ్యాన్స్ బ్యాచ్ పని అనుకుంటే రియాలిటీ చూస్తే అలా ఏం కనిపించడం లేదు. Already game changer mega disaster అని తేలింది. డాకు మహారాజ్ లేడీ ఊర్వశి రౌతెలా అయితే Game Changer పోయి తమ సినిమా హిట్ అయితే తట్టుకోలేకపోతున్నారు అంది. ఈ కమెంట్స్ ఎలా ఉన్నా Game Changer రిలీజ్కి ముందే రిజల్ట్ రివర్స్ అవుతుందని అంతా అంచనా వేశారు. అదే జరిగింది. ఇప్పుడు vishwambhara, hari hara veeramallu పరిస్థితి అలానే జరిగేలా ఉందంటున్నారు. శంకర్ వల్ల Game Changer రిలీజ్కి ముందే ఫ్లాప్ అన్నారంటే అర్థముంది. మరెందుకు hari hara veeramallu, vishwambhara కూడా రిలీజ్కి ముందే ఫ్లాప్ అని తేలుస్తున్నారు? Have a look.
Mega హీరోలకి ఇప్పుడు అరటి పండును ముట్టుకున్న అగ్నిగుండంలో పడినట్టే అవుతోంది. ఎందుకంటే Game Changer మూవీ చరణ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ ఫ్లాప్ అవడం, అది కూడా రిలీజ్కి ముందే అంతా ఊహించినట్టు సినిమా ఘోరంగా డిజాస్టర్ అని తేలడం మెగా షాక్గా మారింది. కట్ చేస్తే మరో 2 మెగా ఫ్లాప్లు కూడా మెగా ఫ్యాన్స్కి షాక్ ఇస్తున్నాయన్న కామెంట్లు సోషల్ మీడియాలో రీసౌండ్ చేస్తున్నాయి. ఇదేదో యాంటీ ఫ్యాన్సో లేదంటే మరో హీరో అభిమానులో చేస్తున్నారా అంటే అంత నెగిటివ్ కామెంట్స్ ఏమీ రావట్లేదు. కానీ megastar Chiranjeevi Vishwambhara, power star Pawan Kalyan Harihara Veeramallu మీద జనాలకు పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏం లేనట్టే కనిపిస్తోంది. దానికి సాలిడ్ రీజన్స్ కూడా ఉన్నాయి. అందుకే ఇవి ఫ్లాప్ అన్న మాటలు విడుదలకు ముందు నుంచే తూటాల్లా పేలుతున్నాయి. మెగాస్టార్ vishwambhara విషయానికొస్తే తను బింబిసార హిట్తో బాక్సాఫీస్ని షేక్ చేసిన వశిష్ఠ తీస్తున్నాడు. కానీ ఈ సినిమా టీజర్ రిలీజ్ చేసినప్పుడు ఘోరంగా అంటే ఘోరమైన రెస్పాన్స్ వచ్చింది. అత్యంత చెత్త మేకింగ్ అంటూ కామెంట్స్, ట్రోలింగ్స్ కూడా జరిగాయి. కట్ చేస్తే hari hara veeramallu తాలూకు పాటో మాటో ప్రోమో ఏది వచ్చినా జనాల్లో పెద్దగా రెస్పాన్స్ ఏం ఉండట్లేదు. పవన్ కళ్యాణ్ ఎంతగా ఏపీ డిప్యూటీ సీఎం అయినా కూడా తన సినిమా అప్డేట్స్ అంటే అస్సలు రెస్పాన్స్ ఉండట్లేదు. మరి ఏళ్లకేళ్లు సెట్స్కే పరిమితమైందనో లేదంటే ఈ సాగతీత నచ్చకనో డైరెక్టర్ క్రిష్ సైడ్కి వెళ్ళిపోవడం కారణంగానో మొత్తానికి hari hara veeramallu వచ్చినా కూడా నో యూజ్ అంటున్నారు. సగం సినిమా పవన్ డూప్తో తీశారనే ప్రచారం కూడా అందుకు కారణం కావచ్చు. మొత్తానికి ఏ మాత్రం సిన్సియర్గా క్వాలిటీ అవుట్పుట్ కోసం సినిమా తీస్తున్నారనే అభిప్రాయం జనాల్లో అయితే లేదు. ఇంకా 40% షూటింగ్ పెండింగ్ కాబట్టి అది ఎప్పుడవుతుందో తేలట్లేదు. ఒకవేళ షూటింగ్ పూర్తయినా థియేటర్స్కి వచ్చేసరికి సరుకు అవుట్డేట్ అవుతుందంటున్నారు. భారతీయుడు 2, Game Changer కూడా ఇలా ఏళ్లకేళ్లు ఆగుతూ సాగుతూ ఫైనల్గా వచ్చి బొక్క బోర్లా పడ్డాయి. అలానే hari hara veeramallu షెడ్డుకెళ్లిన సినిమా అవడంతో అది ఎప్పుడొచ్చినా ఆడుతుందనే అభిప్రాయం ఎవ్వరికీ లేదు. దీనికి తోడు vishwambhara మూవీ షూటింగ్లో రిపేర్లు, కథలో రిపేర్లు జరుగుతున్నాయన్న టాక్తో అది కూడా ఫ్లాప్ లిస్టులోకే వేస్తున్నారు. ఎలా చూసినా Game Changer ఫ్లాప్ అయినట్టు vishwambhara, hari hara veeramallu కూడా డిక్కీ కొడితే ఈ ఏడాది హ్యాట్రిక్ ఫెయిల్యూర్స్తో మెగా షాక్ వేవ్ తప్పేలా లేదు.